నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నెల్లూరు నగరంలోని ములుమూడి బస్టాండ్ సెంటర్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ములుమూడి బస్టాండ్ సెంటర్ పక్కపక్కనే ఉన్న మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, భగత్ సింగ్ చిత్రపటాలతో స్తూపం, స్వామి వివేకానంద విగ్రహాలున్నాయి. అయితే ఆ స్తూపం వద్ద చుట్టూతా పైలాన్ ఏర్పాటుకు ముస్లిం వర్గీయులు శ్రీకారం చుట్టారు. స్వామి వివేకానంద విగ్రహాన్ని పక్కకు జరిపి స్తూపం వద్ద పైలాన్ ఏర్పాట్లను చేస్తున్నారని హిందూ సంఘాల నేతలు అడ్డుకున్నారు. హిందూ సంఘాల నేతలు అడ్డుకోవడంతో ముస్లిం వర్గాలకు హిందూ సంఘాల నేతలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, భగత్ సింగ్ చిత్రపటాలతో స్తూపం ఒరిగిపోవడంతో పటిష్టపరిచేందుకే పైలాన్ నిర్మిస్తున్నట్లు ముస్లిం వర్గీయులు పేర్కొన్నారు. స్వామి వివేకానంద విగ్రహాన్ని పక్కకు జరిపారని, దురుద్దేశపూర్వకంగానే స్తూపం వద్ద పైలాన్ ఏర్పాటుని ఏర్పాటు చేస్తున్నట్లు హిందూ సంఘాల నేతలు పేర్కొన్నారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు సర్దిచెప్పి అక్కడి నుంచి పంపించేశారు పోలీసులు.
నువ్వు తీసుకొచ్చింది ముస్లిం హిందూ ముస్లిం ఇప్పుడు దాకా లేదు, ఇప్పుడు దాకా హిందూ ముస్లిం లేదు, ఇప్పుడు దాకా లేదు, నువ్వు తీసుకొచ్చావు. ఎక్కువగా అరిస్తే మీరు చూస్తున్నారు కదా సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.